రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలాగే అదో పంచాయతీ. అన్ని చోట్ల జరిగినట్టుగానే ఆ గ్రామానికి ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ఫలితాలు రాగానే గెలిచిన అభ్యర్థి సంబరాల్లో మునిగి తేలటం, ఓడిన అభ్యర్థి బాధలో ఉండిపోవటం సహజమే. ఇదంతా కామన్గా జరిగే విషయాలే కదా, ఇందులో కొత్తేముంది అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. అందరిలా గెలిచిన ఆ sarpanch మాత్రం కొంత డిఫరెంట్గా ముందుకు సాగుతున్నారు. మూడో విడత ఎన్నికల తర్వాత బాధ్యతలు అప్పగించిన తర్వాత తామేంటో నిరూపించాలనుకోలేదు ఆ sarpanch. ప్రజలంతా గెలిపించారు కదా, వారే ఇక నుండి పంచాయతీ ఆఫీస్కు వచ్చి వినతులు అందించడమో లేక గోడు వెళ్లబోసుకోవటమో చేస్తారు కదా అన్న భావనతో ఉండిపోవటమూ లేదు. ఓట్లు అడిగేటప్పుడు ఇల్లిల్లు తిరిగాం, వారి సమస్యలు తెలుసుకోవటం, కృతజ్ఞతలు చెప్పటం తన బాధ్యతగా భావించాడాయన. అంతే. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత మూడో రోజు నుండే కార్యరంగంలోకి దిగారు. ఇదంతా మనకు కళ్ల ముందు సాక్షాత్కరించాలంటే మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా mahadevpur మండల కేంద్రానికి వెళ్లాల్సిందే. mahadevpur మండల టీఆర్ఎస్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న శ్రీపతి బాపు సర్పంచ్గా గెలిచారు. వెంటనే గ్రామంలోని పద్నాలుగు వార్డులోని ఇంటింటికి తిరుగుతూ ఆయన ఓటర్లకు thanks చెప్పే పనిలో పడ్డారు. ఇదే సమయంలో ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. తాను అధికారికంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పారిశుద్ధ్య సమస్యను అధిగమించేందుకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టనున్నాడో ప్రజలకు వివరిస్తున్నాడు. సమస్యలు ఏవైనా తన దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు అన్ని విధాలా కృషి చేస్తానన్నారు. అంతేకాకుండా తాను బాధ్యతలు తీసుకున్న వెంటనే గ్రామంలో పారిశుద్ధ్య సమస్యను అధిగమించేందుకు ప్రత్యేకంగా ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేయనున్నట్లు ప్రజలకు వివరిస్తున్నారు. అయితే ఇంటింటికి sarpanch కార్యక్రమాన్ని తాను అధికారికంగా బాధ్యత తీసుకున్న తర్వాత వార్డుకో రోజు కార్యక్రమం పేరిట యథావిధిగా కొనసాగిస్తానని కూడా ప్రజలకు హామీ ఇస్తున్నారు. రోజుకో వార్డు చొప్పున వార్డులను సందర్శించి ప్రజలు ప్రత్యక్షంగా ఎదురయ్యే సమస్యలను పరిష్కరిస్తారని కూడా చెప్తున్నారు sarpanch శ్రీపతి బాపు.